చార్విక్ ఏంటి బేటా అది? ఏయ్ ఏంటది? ఏంటి నాన్న అది? చార్విక్ అయ్యయ్యో, తేలితే తే తెచ్చి అమ్మకిస్తావా నాన్నకిస్తావా? నేను నిన్ను తెమ్మంటున్నాను, నన్ను తెమ్మనొద్దు, నువ్వే తేవాలి. Very good, very good good Charvik. Come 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 Charvik come. దా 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 నానా చార్విక్, అమ్మకివ్వు తెచ్చి, అమ్మకివ్వు అమ్మకివ్వు, నాకు ఇవ్వు నానా. ఏయ్ నో నో. ఏయ్ చార్విక్, ఏ దాన్ని వదిలేసావేంటి? పట్టుకో దాన్ని. ఆమె తిందాంతే దానా. ఏ అక్కడ బొబ్బ ఉంది, బొబ్బ ఉంది. బాయ్ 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 బేటా, అక్కడే ఉండు నువ్వు, నేను ఆచెళ్తున్నా. బాయ్ చార్విక్.